జరిగింది. కానీ అలాంటి తరుణంలో కూడా మేము ఇప్పుడు మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్తామని చెప్తే ఇది ఓన్లీ కాలయాపన చేయడం కోసమే తప్ప ఏదైతే ఒకవేళ స్థానిక సంస్థ ఎన్నికల్లో గెలవలేమనే భయం అనేది ఏర్పడిందా కాంగ్రెస్ పార్టీకి? మరి లేని పద్యంలో ఎందుకు స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించడంలో లోపం ఏంటి? అది అందరికీ తెలుసు. మీరు జీవో నెంబర్ 9 తీసుకొచ్చినప్పుడే అది చెల్లదు అని చెప్పేసి అసెంబ్లీలో పలుమార్లు చాలా మంది మేధావులు చెప్పడం జరిగింది. కానీ అది కాకుండా మాకు కావాలి, మేము ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పేసి ఇప్పుడు ఏమైంది? హైకోర్టులో అయిపోయింది, హైకోర్టులో చీవాట్లు పడ్డాయి. ఇప్పుడు మళ్ళీ సుప్రీంకోర్టులో చీవాట్లు పడాలా? దేనికి సంకేతం? చూద్దాం. అయితే ప్రధాన తెలుగు దినపత్రిక ఈనాడు తెలుగు దినపత్రిక చూసుకున్నట్టయితే ధీర వనితకు శాంతి కిరీటం, నియంత్రిత్వంపై పోరాడిన వెనిజులా ప్రతిపక్ష నేత మరియా కొరినా మచోదాకు నోబెల్ శాంతి పురస్కారం అయితే వచ్చిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక నిరంకుశత్వానికి అధికారంలోనే కూరుకుపోయిన వెనిజులా ప్రజలకు ప్రజాస్వామ్య వెలుగులు పంచేందుకు అలుపెరుగని పోరాటం చేస్తున్న ధీర వనిత మరియా కొరినా మచోదాకు అత్యున్నత గౌరవం లభించింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆశలపై నీళ్లు చల్లుతూ ఈ వెనిజులా ప్రతిపక్ష నాయకురాలని ఈ ఏడాది ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి పురస్కారానికి నార్వేజియన్ నోబెల్ కమిటీ ఎంపిక చేసింది. ప్రాణాలకు తెగించి శాంతి మార్గంలో మాచాడో ఇక చేస్తున్న కృషి అందరికీ స్ఫూర్తిదాయకమంటూ అవార్డు ప్రకటన సందర్భంగా శుక్రవారం వెనిజులాను దాదాపుగా ప్రశంసించడం జరిగింది. ఇక T shirt made in Telangana, అంతర్జాతీయ విపణిలో వరంగల్ వస్త్రం, దక్షిణ కొరియా దిగ్గజ సంస్థ యంగ్ వన్ ఉత్పత్తి షురు. అయితే వరంగల్లో ఏదైతే ఉత్పత్తి సంస్థ ఉందో, టీషర్ట్ ఉత్పత్తి సంస్థ, టీషర్ట్ తయారీ సంస్థ ఏదైతే ఉందో, టీషర్ట్ తయారీ సంస్థ దగ్గర నుంచి ఉత్తర కొరియా ఏదైతే దక్షిణ కొరియా సంస్థ దాదాపుగా అగ్రిమెంట్ చేసుకున్నట్టు తెలుస్తా ఉంది. కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ నుంచి విదేశాలకు ఎగుమతులు, ఇప్పటికే 25 మిలియన్ డాలర్ల పెట్టుబడి, ఇక 2029 నాటికి 120 మిలియన్ డాలర్ల పెట్టుబడి, 11,700 మందికి ఉద్యోగ అవకాశాలు వస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఇక మేడ్ ఇన్ తెలంగాణ సాక్షాత్కారమైన వేళ తెలంగాణ టీషర్ట్ ఇప్పుడు అంతర్జాతీయ దుస్తుల విపణిలో అక్కడ.